Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో సండే స్పెషల్ చికెన్ కర్రీ చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను మసాలాలు కూడా ఎక్కువేమీ వాడలేదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ చికెన్ కర్రీ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే నాలుగు లవంగాలు, రెండు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయలను అయితే మంచిగా వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడే ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేసి వేయించుకోండి. అప్పుడు ఉల్లిపాయలు అయితే త్వరగా వేగుతాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచిందే వేసుకోండి, అప్పుడే ఈ చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అనే కాదు, ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచింది వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక కేజీ చికెన్ కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళని తీసేసి చికెన్ని కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాతే ఈ చికెన్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని అయితే గరిటెతో మంచిగా కలపండి. నెక్స్ట్ ఈ కడాయి పైన మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు అయితే చికెన్ని మగ్గనివ్వండి. చూడండి, చికెన్ అయితే ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి బాగా పండిన ఒక టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టేసి మరొక నిమిషం పాటు అయితే మగ్గనివ్వండి. ఒక టమాటానే వేసుకోండి, ఇంకా ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఈ చికెన్లోకి మీ కారానికి తగ్గట్లు కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు తినతగినంత చూసుకొని కారం వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మరొక రెండు మూడు నిమిషాలు అయితే ఈ చికెన్ని మగ్గనివ్వండి. చూడండి, చికెన్కి ఉప్పు కారం అంతా మంచిగా పట్టి ఆయిల్ పైకి తేలుతూ ఎంత మంచిగా ఉడుకుతుందో. ఈ టైంలో అయితే ఇందులోకి మీ గ్రేవీకి తగ్గట్లు నీళ్ళు వేసుకోండి. ఒక అర గ్లాసు నీళ్ళు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక అర గ్లాసు నీళ్ళను వేసుకొని ఒకసారి ఈ టైంలో ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకొని ఇలా ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక నాలుగైదు నిమిషాల పాటు అయితే ఉడకనివ్వండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకొని మరొకసారి అంతా కలిపి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ ఎంత మంచిగా ఉడికిందో. ఫైనల్గా ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే చికెన్ కర్రీ అయితే రెడీ. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల్లోనే అయిపోతుంది. నేను ఇందులోకి కాంబినేషన్గా బగారా రైస్ వండాను. Bagara rice with chicken curry taste అయితే వేరే లెవెల్ అంతే. తప్పకుండా మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి చికెన్ కర్రీ ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.